గళంతి శంభో త్వచ్చరిత సరిత కిల్విషరజో దడంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతా దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేదో హృదభువి Sivanandalahari.
గళంతి, దళంతి, పతంతి, దిశంతి, వసంతి, ఇట్లాగా ఇవన్నీ విశేషణాలు. ఆ Sivanandalahari అనే పదానికి విశేషణాలు. Sivanandalahari అనేది స్త్రీలింగంలో ఉంది కాబట్టి ఇవి కూడా, ఈ విశేషణాలు కూడా స్త్రీలింగంలో ఉన్నాయి. ఈ విశేషణాలన్నీ శబ్ద గంభీరంగా ఉన్నాయి. గళంతి శంభో త్వచ్చరిత అంటే Sivanandalahari, ఈ శివుడి యొక్క కథామృతం, శివపురాణం, వీరు చేసినటువంటి ఆ విభూతులు, వీరు చూపించినటువంటి విభూతులు, వీరు ప్రదర్శించినటువంటి విభూతులని కథామృతంగా శివభక్తులు చెప్పుకుంటున్నారు. ఆ కథామృతము అనేటటువంటి ఆ మహానదిలోంచి ఒక పాయ, వేగంగా వచ్చేటటువంటి ప్రవాహంతో వచ్చేటటువంటి పాయని శంకర భగవత్పాదులు సృష్టించారు. ఆ పాయ పేరే Sivanandalahari. ఇది ఎలా వచ్చింది? భక్తి జనితంగా వచ్చింది. ఆ భక్తి వల్ల ఏర్పడినటువంటి పాయ, ఆ అపారమైనటువంటి శివకథామృతంలో ఉండేటటువంటి ఆ ఆ మహానది నుంచి ఒక పాయ, ఆ పాయ శంకర భగవత్పాదులు Sivanandalahari అని పేరు పెట్టారు. అది చాలా వేగంగా వడివడిగా వస్తుంది. అది వచ్చి ఎక్కడికి వస్తుంది? నా మనస్సులో ప్రవేశించింది. ప్రవేశించడం వల్ల ఎలా ప్రవేశిస్తుంది? చాలా వేగంగా ప్రవేశిస్తుంది. గలంతి అంటే గషింగ్ వాటర్ అనమాట. అలాగా చాలా వేగంగా ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించడం వల్ల హే శంభో త్వచ్చరిత సరిత కిల్బిష రజో అంటున్నాడు. కిల్బిషం, కిల్బిషం అంటే పాపాలు. పాపము అనేటటువంటి ఈ రజస్సు, ఈ ఈ ధూళి ఏదైతే ఉందో ఆ ధూళంతా కూడా ఈ ప్రవాహ వేగం వల్ల కొట్టుకుపోతుంది.
అనేటటువంటి ఆ ప్రవాహ వేగం వల్ల నా మనసులో ఉండేటటువంటి కిల్బిషం, కిల్బిషం అంటే ఈ మలినం అంతా కూడా పోతుంది. మనసులో ఉండేటటువంటి మలినాలు ఏమిటి? కామం, క్రోధం, లోభం, మదం, మాత్సర్యం, ఇట్లాగా రాగం, ద్వేషం, అనేక రకాలైనటువంటి మలినాలు ఉంటాయి. ఆ మలినాలన్నీ కూడా ఈ శివానందలహరి అనేటటువంటి ఈ ప్రవాహ వేగం వల్ల అవి మొత్తం అంతా కూడా వాషౌట్ అయిపోతున్నాయి. ఇలాగా మనం కార్ క్లీన్ చేస్తూ ఉంటాం, ఈ జట్టు తీసుకుని, వాటర్ జెట్ తీసుకుని క్లీన్ చేస్తూ ఉంటాం. అదే మాదిరిగా ఇక్కడ ఈ ప్రవాహ వేగము ఈ పాపము అనేటటువంటి ధూళినంతటినీ కూడా మొత్తం వాషౌట్ చేసేస్తుంది. దళంతి, దళంతి అంటే ఈ ప్రవాహ వేగం వల్ల ఇదంతా కూడా మొత్తం క్లియర్ అయిపోతుంది. ధీకుల్యా సరణిషు పతంతి, ధీకుల్యా సరణిషు పతంతి అంటే ఈ ఆలోచనల అన్నీ ఒక ఆ పైప్ లైన్లో ప్రవహిస్తుంటే ఆ పైప్ లైన్లో ఈ ఆనందలహరి అనేటటువంటి ప్రవాహం వచ్చి ఎప్పుడైతే ఈ వృత్తి ఆలోచనల్లో ఇది ఆనందలహరి వచ్చిందో అప్పుడు ఆ ఆలోచనలన్నీ కూడా మారిపోయాయి. ఎలా మారిపోయాయి? అంతా శివపరమైనటువంటి ఆలోచనలు వచ్చాయి. ఆ విధంగా మనకి ఆనందం వస్తుంది. దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం. పరితాప సంసార భ్రమణ పరితాపం. సంసార భ్రమణ పరితాపం అంటే సంసారంలో తిరుగుతూ ఉంటాం మనం, తండ్రిగా, తల్లిగా, స్నేహితుడిగా, గురువుగా, శిష్యుడిగా అనేక రకాలైనటువంటి ఈ పాత్రలతోటి వ్యవహారాలు చేస్తూ ఉంటాం. ఆ వ్యవహారాలు చేసినప్పుడు మనకి దుఃఖం కూడా వస్తుంది. ఎందుకంటే ఇది దుఃఖ మిశ్రితత్వం. ఈ సంసారం అనేది దుఃఖాలయం కాబట్టి ఆ దాంట్లో వచ్చేటటువంటి ఆ దుఃఖానికి ఉపశమనం కలిగిస్తోంది. ఏది ఉపశమనం కలిగిస్తోంది? శివానందలహరి. శివానందలహరి అనేటటువంటి ప్రవాహము, నది పాయ ఏదైతే ఉందో దాని నుంచి వడివడిగా వచ్చేటటువంటి ప్రవాహం, దానివల్ల ఈ సంసారంలో వచ్చేటటువంటి ఆటుపోట్లు, ఇక్కడ ఉండేటటువంటి ఈ దుఃఖము అంతా కూడా ఉపశమనం అవుతోంది. అంతా కూడా మనకి దాని నుంచి కొంచెం రిలీఫ్ వచ్చి మనకి ఆనందం దొరుకుతోంది.
శివానందలహరి, ఆ శివభక్తి జనితమైనటువంటి ఆనందం వల్ల సంసారంలో ఏర్పడేటటువంటి దుఃఖం పోతుంది. వసంతి మచ్చేతో హృదభువి శివానందలహరి, నా హృదయంలో నివసించి వచ్చినటువంటి ఆనంద లహరి, ఈ స్ట్రీమ్, ఈ ప్రవాహం ఎక్కడో చోట సెటిల్ అవ్వాలి కదా. ఎక్కడ సెటిల్ అవ్వాలి అంటే ఇదిగో నా హృదయంలో ఒక రిజర్వాయర్ లాగా ఏర్పడి దాంట్లో ఈ ప్రవాహం అంతా వచ్చి నాకుండేటటువంటి ఈ బాధలు, నాకుండేటటువంటి ఈ మలినాలు ఇవన్నీ పోగొట్టి నాకు ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తున్నాయి. ఈ మనస్సు అనేక రకాలైనటువంటి వాసనలతో వస్తుందని చెప్పుకున్నాం. ఈ వాసనలు పోవాలి అంటే మనకి ఆ భగవత్ కృప ఉండాలి. ఆ భగవత్ కృప ఎలా వస్తుంది? ఇదిగో శివానందలహరి, శివ ఆనందజనితమైనటువంటి, శివభక్తి జనితమైనటువంటి ఆనందం, దానివల్ల ఈ వాసనలన్నీ కూడా క్షయమయ్యి అవన్నీ కూడా ఆ మలినాలన్నీ కూడా పోయి ఆ అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుంది. అయ్యప్ప దీక్షితారని ఒక జ్ఞాని ఉండేవాడు. ఆ జ్ఞాని మహాశివభక్తుడు. ఆయన తన భక్తి ఆ సుప్త చేతనంలో వరకు వెళ్ళిందా లేదా తెలుసుకోవాలని శిష్యుల దగ్గరికి వెళ్ళి ఆ శిష్యుల సహాయంతో ఒక చిన్న ప్రయోగాన్ని చేశాడు. ఆ ప్రయోగం ఏమిటి వాళ్ళకి చెప్పి ఒక పసరు, ఆకు పసరు తీసుకుని ఆకుపసరు యొక్క ప్రభావం చేత తను ఉన్మత్త స్థితిలోకి వెళ్ళిపోతాడు. అది కొంతకాలమే ఉంటుంది, కొన్ని గంటల సేపు ఎంతసేపు ఉంటుంది. అది ఉన్నంతసేపు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఈ శిష్యుల్ని రాయమన్నాడు. ఈయన అది తీసుకున్న తర్వాత ఆ ఉన్మాద స్థితిలో ఆయన ఒక శతకం రాస్తాడు, ఉన్మాద శతకం అంటారు. ఆ ఉన్మాద శతకంలో భక్తి పరాకాష్ఠ కనిపిస్తుంది. ఈ విధంగా ఈ ఆనంద లహరి ఎక్కడ సెటిల్ అవ్వాలి? ఆ మనస్సులో, ఆ సుప్త చేతనంలో సెటిల్ అవ్వాలి. అక్కడ ఒక రిజర్వాయర్ లాగా ఏర్పడాలి అని ఆ శంకర భగవత్పాదులు చెప్తున్నారు.